పెరవలి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం అండి. నా పేరు కస్తూరి సత్యప్రసాద్, మా ఊరు సమిశ్రగూడెం, నా నియోజకవర్గం నిడదవోలు. నేను ఇక్కడ స్థానికుడిని. ఈ రోజున మన నియోజకవర్గం అంతా కూడా నేను ఇంటింటికి తిరుగుతున్నాను. ఆల్మోస్ట్ సంవత్సరం నుంచి కూడా ప్రజలందరినీ కలిసి వాళ్ళ యొక్క బాధల్ని, వాళ్ళ యొక్క అవసరాలు తెలుసుకొని ఈ రోజు మీ ముందుకు నేను సింహం గుర్తుపై పోటీ చేస్తున్నానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలో ముఖ్యంగా మన రైతు వారి నియోజకవర్గం. ఈ రోజున కౌలు రైతుల కష్టాలు వర్ణాతీతం. కౌలు రైతులను కనుక మనం కాపాడుకోకపోతే ఇంకొన్ని సంవత్సరాలకి మనకి వ్యవసాయం చేసేటోడు ఎవడో ఉండడు కూడా. కౌలు రైతుల కోసం, రైతుల కోసం, అలాగే రైతు కూలీల కోసం ఈ రోజున ఏ ప్రభుత్వం కూడా సరైన శ్రద్ధ వహించట్లేదు, ఏ పాలకుడు కూడా సరిగ్గా ప్రశ్నించట్లేదు, ఏ గవర్నమెంట్ కూడా. రైతుల యొక్క సమస్యల మీద నేను పోరాడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ రోజు రైతులకి, కౌలు రైతులు ఎన్నో వడ్డీలకి తీసుకొచ్చి వ్యవసాయం చేస్తున్నారు. గవర్నమెంట్ ఇచ్చే పథకాలు ఏది కూడా కౌలు రైతులకి అందట్లేదు. ఇంకెలా వ్యవసాయం చేస్తారు వాళ్ళు? నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈ కౌలు రైతుల సమస్యల మీద నేను పోరాడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఆడపడుచుకి నేను ఒక మాట ఇస్తున్నాను. ఒక పక్కనేమో పెరిగిపోతున్న మద్యం షాపులు, ఇంకో పక్కనేమో అధిక ధరలు, ఇంకో పక్కన మంగళవారం వడ్డీగాళ్ళు, వీళ్ళందరి మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న అక్కా చెల్లెళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి వద్ద నుంచే కనీసం రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించుకునేలాగా మన నియోజకవర్గంలో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి వాటి ద్వారా నా ఆడపడుచులందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేస్తానని చెప్పి మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను నేను. ఇకపోతే నా వెనకాల వందల మంది కార్యకర్తలు లేరు, కులాల పేర్లు చెప్పుకునే పార్టీలు లేవు నాకు, అలాగే మతాలు చెప్పుకునే మతాల పేర్లు చెప్పుకునే పార్టీలు లేవు నా వెనకాల. నేనొక్కడనే, నా బలం మీరే. నేను అవినీతి చేయను, చేయనివ్వను. గుండెల నిండా ధైర్యం ఉంది, మీకోసం పోరాడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి, మన నియోజకవర్గ అభివృద్ధికి నాకు తెలిసి పెరవలి సెంటర్ కి ఎంతో మంది పాలకులు వచ్చి బస్ స్టాప్ కడతామని చెప్పి ఎన్నో మాటలు చెప్పుంటారు ఇంతవరకు. నేను ఎమ్మెల్యే అయ్యాక ఆరు నెలల్లో ప్రతి బస్సు ఇక్కడ ఆగుద్ది. ఆర్టీసీ అవనండి, ప్రైవేట్ బస్సు అవనండి, ప్రతి బస్సు కూడా మన పెరవలి బస్ స్టాప్ లో ఆగేలా చేస్తాను నేను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. నేను సింహం గుర్తుపై పోటీ చేస్తున్నాను మన నియోజకవర్గం నుంచి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇన్నాళ్ళ నుంచి మనం పొరుగు రోడ్లు మన భుజాల మీద మోస్తూ వచ్చాం మనం మన నియోజకవర్గం ఎమ్మెల్యేల కింద. ఈ ఒక్కసారైనా లోకలోడికి అవకాశం ఇవ్వండి, మీ అందరికీ నేను అందుబాటులో ఉంటానని చెప్పేసి మాటిస్తున్నాను. పొరుగు రోడ్లు ఎవరికి కూడా మన మట్టి మీద ప్రేమ ఉండదు, అందరికీ కూడా మన ఇసుక మీద ప్రేమ. అదొక్కసారి మన ప్రజలందరూ కూడా గమనించాలి మీరందరూ కూడా. ఇకపోతే ఈ రోజున నేను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అలాగే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆదర్శాలతో, వాళ్ళ అడుగుజాడలతో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. నాకు ఓటేస్తే రేపొద్దున్న ఏ ప్రభుత్వం పైన వచ్చినా ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను. ఏ ప్రభుత్వం పైన ఏర్పడినా వాళ్ళతో పోరాడి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. నా దగ్గర డబ్బులు లేవు, నేను డబ్బులు ఇవ్వను. కాకపోతే మీ అందరికీ నేను ఒక హక్కు ఇస్తాను. మిగతా ఎమ్మెల్యే లాగా నేను ఇంట్లో పడుకోను, లేకపోతే పొరుగురులో ఉన్నాను. నేను ఇక్కడే ఉంటా. మీరందరూ నేను పని చేయకపోతే నన్ను ప్రశ్నించే హక్కు మీకు ఇస్తాను. నేను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మన నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. పెరవల్లో ఎన్నో ఎన్నో సంవత్సరాల క్రితం ఓపెన్ చేసి నిరుపయోగంగా ఉన్న వాటర్ ప్లాంట్ ఉంది అక్కడ మీ ఊర్లోనే. ఈ రోజు కూడా వాటర్ ప్లాంట్ కి మోక్షం లేదు. నేను ఆ వాటర్ ప్లాంట్ ని ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక్క నెలలో దాన్ని ఓపెన్ చేయించి పెరవల్లో ఎక్కడా కూడా తాగునీటి సమస్య లేకుండా చేస్తానని మీ అందరికీ వాగ్దానం చేస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి, మన నియోజకవర్గ అభివృద్ధి స్థానికుడైన నేను చిత్తశుద్ధితో చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఒక్క అవకాశం ఇవ్వండి, సింహం గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నా. మరొకసారి చెప్తున్నా, నేనొక్కడనే, నా బలం మీరే. జై పెరవలి, జై నిడదవోలు, సింహం గుర్తుకే మీ ఓటు. జై హింద్.